ఖబర్దార్ విజయసాయిరెడ్డి, ఖబర్దార్ విజయసాయిరెడ్డి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, జర్నలిస్టులు ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి, జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి, జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి, జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి, జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి. ఖబర్దార్, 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 ఖబర్దార్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖబర్దార్ విజయసాయి రెడ్డి.
అలా సీనా కొంచెం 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 పైకి పెట్టు.
విజయసాయి రెడ్డి గారు ఈ మధ్యన మీడియా ప్రతినిధులపై దాడిని, అది దాడి అంటున్నాను.
వ్యక్తులందరినీ కూడా ఆడు ఈడు అనే విధంగా, అలాగే మీడియా సోదరులందరినీ కూడా విమర్శించే విధంగా ఓ పరుష పదజాలంతో అతను చేసిన వ్యాఖ్యలైతే మాత్రం మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎంచేతంటే మీడియా అనేది ఏదైనా మంచైనా చెడైనా ప్రజల నుంచి వచ్చే విషయాన్ని నలుగురికి చేసే విధంగా, తెలియజేపరిచే విధంగా ఉంటుంది. ఆ యొక్క విషయాల్లో మన మీద ఒక నింద వచ్చినప్పుడు ఆ నిందనేం చేయలేదు అని రుజువు చేసుకునే విధంగా ఆయన మాట్లాడడానికి బోల్డు అవకాశం ఉంది. అటువంటి విధంగా మానేసి మీడియా యాజమాన్యాలని, వాళ్ళ వ్యక్తుల్ని వాళ్ళ పేర్లు పెట్టి ఆడు వీడు అనే స్థాయికి మాట్లాడటం చాలా దిగజారుడు రాజకీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వ్యాఖ్యల్ని, విజయసాయిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ జనసేన తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రతినిధుల పైన, మీడియా యాజమాన్యం పైన చేసిన
కొంచెం డౌన్ చేయండి, కొంచెం డౌన్.
కొంచెం డౌన్ చేయండి.
వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు పి గన్నవరం మండలంలో మీడియా ప్రతినిధులు అందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి వారు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని మీడియా ప్రతినిధులకి, మీడియా యాజమాన్యాలకి కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అలాగే వారు మీడియా అంటే అందరికీ మంచి చెడు అందరికీ కూడా మీడియాలో చూపించి అందరినీ మంచిగా చూసేది మీడియా. అందుచేత మీడియాపై ఎలాంటి దాడులు చేయడం సమావేశం కాదని మేము తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
అన్న నాన్న, ఒరే మీకు కొంచెం వెనక్కుండి చేతులు చాపండి నాయన, చేతులు చాపండి, చేతులు.
ఓకేనే చెప్తాడు.
ఓకే.
అన్నా చెప్పనా.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి నా ధన్యవాదాలు. ఈ రాజ్యసభ సభ్యుడైనటువంటి ఈ రాజ్యసభ సభ్యుడికి ఏ రకంగా పదవి ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. ఇవాళ ప్రభుత్వానికి ప్రజలకి వారిదేదంటే మీడియా. ఇవాళ ప్రభుత్వాలు తారుమారు చేయాలన్నా, ప్రభుత్వాలని ప్రశ్నించాలన్నా భారతదేశంలో అత్యంత పాత్ర పోషించేది మీడియా అనేది. ఈ మీడియా యాజమాన్యాన్ని, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాని ఈ రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి తనకి పచ్చగా వాళ్ళకి లోకమంతా పచ్చగా ఉన్నట్టుగా ఈ మీడియా మీద విరుచుకుపడటం అలవాటు అయిపోయింది. ఆ అలవాటు నుంచి తప్పుకోవాలని, అలాగే గతంలో కూడా మీడియాలపైన కొన్ని ఆంధ్రజ్యోతి అని ఉండొచ్చు, TV5 అన్నట్టు, HMD అనవచ్చు, కొన్ని ఛానల్ పైన ఆంక్షలు కూడా పెట్టారు. ఆంక్షలకి భయపడే వ్యక్తి కాదు మీడియా అనేది. మీడియా అనేది ఒక భూమిలోంచి ఒక కలపు ఎలా వస్తుందో ప్రతి సమస్యని ప్రజల ముందుకి, ప్రభుత్వం ముందుకి తీసుకొచ్చి మీడియాని అవాకులు చవాకులు పలకటం అనేది విజయసాయిరెడ్డికి అలవాటు అయిపోయింది. రేపు నుంచి ఈ అలవాట్లు అనేది తప్పకపోతే పి గన్నవరం మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఎర్రంశెట్టి సాయిబాబు ఉద్యమాలకి వెనకాడే వ్యక్తి కాదు. మీడియా తరఫున మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని, ఈ యొక్క అవాకులు చవాకులు వెనక్కి తీసుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మీరు ప్రభుత్వం ప్రజల్లో కోల్పోయి 11 అనేది 11 దాకా వచ్చారు. ఇంకా రేపన్న రోజుని మీడియాని మీరు అంతగా గౌరవించకపోతే మీడియా మీ పట్ల చాలా అసహ్యంతో ఉంటుంది. ప్రజలకి ఎంతో ఉపయోగపడే మీడియాని మీరు ఇలా దూషించడం అంటే మీకు అది వెన్నతో పెట్టిన విద్య అనుకుంటున్నారు. అందులో తప్పుకోవాలి.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.